విజయనగరం జిల్లా గజపతినగరం దీపావళి పురస్కరించుకుని ఆకతాయిలు చేసే అల్లర్లపై కఠిన చర్యలు తప్పనిసరి గజపతినగరం సిఐ జిఏవి రమణ హెచ్చరించారు. శుక్రవారం తన కార్యాలయంలో మాట్లాడుతూ దీపావళి రోజున ఆకతాయిలు పోటీలు పడి తారాజువ్వలు విసిరితే చర్యలు తప్పవన్నారు. అనుమతులు లేకుండా బాణసంచా వ్యాపారం చేయరాదని అన్నారు. లైసెన్స్ గల వ్యాపారులు దీపావళి రోజున సాయంత్రం ఐదు గంటలకు షాపులు మూసివేయాలన్నారు.
సందర్భంగా మీరు గజపతినగరం సర్కిల్ పరిధిలో ఉన్న ప్రజలందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రజలందరికీ తెలియజేయాల్సింది ఏంటంటే, దీపావళి వస్తున్న సందర్భంగా మీరు మీ పిల్లలు, కుటుంబ సభ్యులతో అందరూ ఆనందంగా జరుపుకోవాలి. అదే సమయంలో దానికి తగిన జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. చిన్నపిల్లలు కానీ వాళ్ళు ఏదైనా ఈ క్రాకర్స్ వెలిగించేటప్పుడు కంపల్సరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రతి దీపావళికి ప్రతి దగ్గర ఎక్కడో దగ్గర చాలా గాయాలు లేకపోతే డెత్ వరకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు ఎవరైతే కుటుంబ సభ్యులు ఉంటారో ముఖ్యంగా పిల్లల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ ఆకతాయి పనులు చేసి ఈ తారాజువ్వల్ని ఒక దగ్గర నుండి ఇంకో దగ్గర విడిచిపెట్టడం కానీ, పోటీలు కండక్ట్ చేయడం కానీ అలాంటివి ఏమైనా చేస్తే వారిపైన చట్టపరంగా కఠినంగా చర్యలు తీసుకుంటాం సర్కిల్ పరిధిలో ఎక్కడున్నా. అదేవిధంగా ఎవరైతే ఈ లైసెన్స్డ్ కానీ, అదేవిధంగా టెంపరీ లైసెన్స్డ్ షాపులు ఎవరైతే ఈ అమ్మకాలు జరుపుతున్నారో వాళ్ళు దీపావళి రోజు సాయంత్రం ఐదు గంటలకే వాటిని క్లోజ్ చేయాలి. ఆ తర్వాత పండగ జరుగుతున్న సందర్భంలో వాళ్ళు వాటిని జాగ్రత్త అయిన ప్రదేశంలో లేకపోతే ఎక్కడైతే రికార్డెడ్ ఉంటుందో ఆ రికార్డెడ్ ప్లేస్లో పెట్టాల్సిందిగా మా యొక్క పై అధికారులు ఎస్పీ గారి సూచనల మేరకు వాళ్ళకి మీ ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ దీపావళి సందర్భంలో ఆన్లైన్కి సంబంధించి మీకు గిఫ్ట్లు వచ్చాయని ఏదైనా క్రా వీటికి గిఫ్ట్లు వచ్చాయని ఏదైనా చేస్తే దానికి సంబంధించి కూడా మీరందరూ జాగ్రత్తగా ఉండాలి. ఆన్లైన్ సంబంధించి ఏదైనా మోసం జరిగితే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే దీపావళి దసరా సందర్భంలో ఆన్లైన్లో ఎక్కువ ఈ ట్రాన్సాక్షన్ జరిగి ఈ గిఫ్ట్లు వస్తున్నాయని అలాగని ఇలాగని మోసాలు జరుగుతున్నాయి. వాటిపైన కొద్దిగా అప్రమత్త అప్రమత్తంగా ఉండాలనేసి తెలియజేసుకుంటున్నాం.